ఒక మాట చెప్పాలా ఇగో.
మంచిగా అయిందా? తిడతావా జిగురుని? చెప్పు, జిగురుని తిడతావా?
ఇప్పుడు ఏం చూపిస్తావు? అరే విజయ్ పిచ్చాను. అరే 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 ఏంది భయ్ ఇది?
ఇగో లుంగి గుంజేసి. సో గాయస్ చూడు.
అరే ఏంది ఇమ్రాన్ ఇది? మన మజాకా?
సో గాయస్ చూడు, లుంగి లేకుండా చడ్డీ మీద తిరుగుతుంది. గాయస్ అంతమంది చూస్తున్నారు. ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ లుంగి ఇస్తా, ఫోన్ ఇగో ఇది పట్టు, ఆ ఫోన్ లుంగి ఇస్తా.
నీకు ఇష్టమే అట్లా చూపించుకున్నాడు.
ఇగో జిగురు పట్టు, జిగురు ఉరుకో ఉరుకో ఉరుకో, జిగురావు జిగురావు. సో గాయస్ లుంగి పట్టుకొని.
పరేషాన్ టీం వాళ్ళు కార్ అట్లా ఎంజాయ్ చేస్తుంటే మనం కూడా వాళ్ళ టీంలో ఉంటే ఎంత చాలా బాగుంటుందని అనిపిస్తుంది కదా. పరేషాన్ బాయ్స్ టీం ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. అలాగే ఈ రోజు వీడియోలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ రోజు imran anna జిగుర్ని, విజయ్ని, శ్యామ్ని ముగ్గురిని ఒక చోటుకు తీసుకువెళ్తానని రెడీ అవ్వమన్నారు. అందరూ రెడీ అయ్యాక వాళ్ళందరూ కలిసి చిన్న జీప్ లాంటి బబ్బు కార్ని తీసుకొని వెళ్లారు. ప్రయాణం మొదలు పెట్టాక imran anna అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. బ్రేకు లేని ఆ కార్కి imran anna అయితే రాళ్లలో రప్పలు ఇష్టం వచ్చినట్టు నడిపిండు. అలా ఇష్టం వచ్చినట్టు పోవడంతో ఇంకులో కూర్చున్న విజయ్ అన్న, జిగురన్న, శ్యామన్న ముగ్గురు కలిసి మెల్లపో మెల్లపో అంటే imran anna ఏం పట్టించుకోకుండా ఇంకా చాలా స్పీడ్ గా వెళ్తూ నవ్వుతూ వెళ్తున్నాడు. తర్వాత పెట్రోల్ అయిపోయిందని పెట్రోల్ బంక్ లో పెట్రోల్ ఒప్పించుకున్నాక జీప్ అయితే స్టార్ట్ అవ్వడం లేదు. దాంతో అక్కడి నుంచి నెట్టుకుంటూ వెళ్తుంటే ఎంజాయ్ చేస్తూ జోకులు వేసుకుంటూ అలా నెట్టుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళారు. తర్వాత imran anna శ్యామన్న పంచ లాగేసరికి శ్యామన్న అయితే ట్రాలింగ్లు అయితే దాచుకున్నాడు. imran anna అయితే మస్తు ఆట పట్టించాడు. తర్వాత పెద్ద ఒక ట్రాలీ మాట్లాడి ఆ ట్రాలీలో అయితే బబ్బు జీప్ అయితే ఎక్కిస్తున్నారు. ఆ రోజు మొత్తం ఆ ప్రయాణం నవ్వులతో కంప్లీట్ అయింది. పూర్తి వీడియో కోసం పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.